యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ప్రధాన ఆలయానికి స్వర్ణ విమాన గోపురం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ ఏడాది బ్రహ్మోత్సవాలు మరింత శోభను సంతరించుకోనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వస్తి వాచనం, అంకురారోపణ జరగనున్నాయి. రేపటి నుంచి ఆరవ తేదీ వరకు వరుసగా ధ్వజారోహణం, దేవతాహ్వానం, వేదపారాయణ, హవానా, అలంకార సేవలు జరుగుతాయి. ఏడున ఎదుర్కోలు, ఎనిమిదిన లక్ష్మీ నరసింహస్వామి తిరుకళ్యాణోత్సవం, తొమ్మిదిన దివ్య విమాన రథోత్సవం, పదిన శ్రీ పుష్పయాగం, దేవతోద్వాసన, దోపు ఉత్సవం, పదకొండున శతఘటాభిషేకం, శృంగార డోలోత్సవం, ఉత్సవ సమాప్తి కార్యక్రమాలు ఉంటాయి. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ప్రధాన ఆలయాన్ని, ఆలయ మండపాలను, ముఖద్వారాలను, గోపురాన్ని విద్యుత్ దీపాలు, వివిధ రకాల పూలమాలలు, అరటి, మామిడి తోరణాలతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ నెల ఎనిమిదిన తిరు కళ్యాణ మహోత్సవానికి ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ స్వామివారిని దర్శించుకొని స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను సమర్పిస్తారు. బ్రహ్మోత్సవాలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో భాస్కర్ రావు పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో అర్జిత సేవలను రద్దు చేస్తున్నామన్నారు. కొండపైకి వాహనాలను సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు ఉచితంగా, వాహనానికి టోల్గేట్ రుసుము ఐదు వందల రూపాయలు మినహాయింపు ఇస్తున్నట్లుగా ఈవో తెలిపారు.
శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి ఒకటి నుంచి పదకొండు వరకు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలను చాలా ఘనంగా చేయాలని ఏర్పాట్లు చేస్తుంది. భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఏడో తారీఖు నాడు ఎదుర్కోలు ఉత్సవం ఉంటుంది. ఎనిమిదో తారీఖు నాడు స్వామివారి కళ్యాణం ఉంటుంది. తొమ్మిదిన రథోత్సవం ఉంటుంది. చివరి రోజు పదకొండో రోజు చక్రస్నానంతో ఉత్సవాలు ముగుస్తాయి. ఖచ్చితంగా యాగశాల బయట వేశాం, హోమం జరుగుతుంటుంది. పదకొండో రోజు హోమం కూడా పూర్తవుతుంది. హోమాన్ని ఇప్పుడు తాత్కాలికంగా ఏర్పడిన యాగశాలలో చేస్తున్నాము. ఈ పదకొండు రోజుల్లో ఒకటి నుంచి మూడు తేదీ వరకు మార్నింగ్ విశ్వక్సేన పూజ స్టార్ట్ అయ్యి అంకురార్పణతో స్టార్ట్ చేస్తాము. ఈవినింగ్ స్వామివారి సేవలు ఉంటాయి. మేము ఈసారి సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని దేవస్థానం ప్రభుత్వానికి తెలియపరిస్తే ప్రభుత్వం కూడా అనుమతి అనుమతించింది.